Hi friends, this is Suresh Pogutla. మీరు చూస్తున్నది Suresh Pogutla all in one channel. చూడండి మిత్రులారా, ఇప్పుడు ఈ అకాల వర్షాలకి చెరువులు మళ్ళీ అలుగులు పడి చెరువులో పోసిన చేపలు మొత్తం బయటకు కొట్టుకొస్తుంటే కుర్రోళ్ళందరూ వచ్చి పట్టుకుంటున్నారు. ఈ సమ్మర్ స్టార్ట్ అయ్యే టైంలో ఈ అకాల వర్షాలు ఏంటో అర్థం కావట్లేదు. ఈ చెరువులో చేపలు పోసారు, అవి మొత్తం రోడ్డు కొట్టుకొచ్చేస్తున్నాయి. చెరువులో పట్టుకుంటే ఇబ్బంది అవుతుందేమో కానీ బయటకు వచ్చిన చేపలు పట్టుకుంటే ఎవరు అంటానికి లేదు. దాంట్లో 4 లక్షల రూపాయలు పెట్టి చేపలు పోసారు, అవన్నీ బయటకు వచ్చేస్తున్నాయి పాపం. అంతే కదా, రైతులకు కూడా చాలా నష్టం ఇది. చేపలు పోసిన వాళ్ళకి చేపలు పోతున్నాయి, అది నష్టము. ఈ మామిడి తోటల వాళ్ళకి నష్టము, మొక్కజొన్న పంట వేసిన వాళ్ళకి నష్టము, నిమ్మ తోట, ఉద్యానవన పంటల వాళ్ళకి అందరికీ నష్టమే ఈ వర్షం. దీనివల్ల ఉపయోగమే లేదు. కాకపోతే ఎండాకాలం పశువులు తాగడానికి మాత్రం చెరువులు మాత్రం ఫుల్ అయిపోయినాయి మా ఏరియా మొత్తం మీద. మీరు చూస్తున్న ఈ ఏరియా వచ్చేసి ఉమ్మడి కృష్ణా జిల్లా, ప్రజెంట్ ఎన్టీఆర్ జిల్లా, విస్సన్నపేట మండలంలోని చెరువుల పరిస్థితి ఇది. ఈ ఏరియా పోయిన సంవత్సరం మామిడికాయలు అకాల వర్షాల వల్ల దెబ్బ అయిపోయినాయి. ఈ సంవత్సరం కూడా దెబ్బ అయిపోయేట్టే ఉంది. కొన్నవాళ్ళు మాత్రం లక్షలు లక్షలు పోసి మామిడి తోటలు కొన్నారు. మరి వర్షానికి కాయంతా మంగొచ్చేస్తుంది, ఏమవుతుందో తెలియట్లేదు ఫ్రెండ్స్. అంతా లాస్ ఈ సంవత్సరం కూడాను. కొనేవాళ్ళు కూడా చాలామంది మా ఏరియాకి ఆ ఒంగోలు అటు నుంచి వస్తారు కాయ కొనటానికి, వేరే రాష్ట్రాల నుంచి కూడా వస్తారు చాలామంది సేట్లు. ఈసారి వచ్చే అవకాశం కనపట్లేదు, వచ్చిన వాళ్ళు కూడా వెళ్ళిపోయే సూచనలు అయితే కనిపిస్తున్నాయి ఈసారి కూడాను. వీళ్ళని చూడండి, ఏదో ఉద్యమం చేస్తున్నట్టు ఒక చేప పిల్ల కూడా పోకుండా ఇతను ఈ గడ్డిలో ఇరుక్కుపోయిన చేపలు కూడా పట్టుకోవడానికి ఎంత ట్రై చేస్తున్నాడు పొద్దున్న నుంచి, కానీ ఒక్క చేప కూడా దొరకలేదు ఆయనకి. పైన వాళ్ళే ఏరేస్తున్నారు అన్నీ. ఇక్కడ ఆల్రెడీ పట్టిన చేపల వల్ల ఒకటి ఒడ్డుకు లాక్కొచ్చారు. ఒకసారి చూద్దాం రండి ఏమేమి చేపలు పడ్డాయి ఇందులో. చూడండి, అన్నీ 200 గ్రాములు పావు కేజీ చేపలే. ఈ చెరువులో చేపలు పోసి 2 నెలలు కూడా కావట్లేదు.
నాలుగు పోగులు వేయాలి.
మేత కూడా ఎప్పుడు పెడుతూనే ఉన్నారు, కానీ చేప పెద్దగా పెరిగినట్లేదు.
పోగులు వేసుకోవాలి.
200, 250 గ్రాములు వచ్చింది చేప. ఈ లోపులోనే ఈ వర్షాలు.
లేకపోతే ఈ ఇద్దరికైతే అన్ని తింటామా?
చాలా వరకు ఒక 70% కొట్టుకుపోతాయి అనుకుంటున్నారు వాళ్ళు.
చల్ల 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 ఇది చల్ల.
పొద్దున్న నుంచి ఇలాంటివి చాలా బెటర్ ఫ్రెండ్స్. ఇది ఇంకా చాలా తక్కువ. పొద్దునైతే పెద్ద పెద్ద మూటలు వేసుకెళ్ళిపోయారు చాలామంది. చూడండి, అన్నీ 200 గ్రాములు, పావు కేజీ పిల్లలు. వీళ్ళు ఈ చేపలన్నీ తీసుకెళ్ళిపోయి సెంటర్లో కుప్పలు కుప్పలుగా పోసి కేజీ 50 రూపాయలు, 60 రూపాయలకి అమ్మేస్తున్నారు. ఇది ఇంత దారుణమైన పరిస్థితి. పిల్లల్ని కూడా వదలకుండా.
కాను.
అమ్ముతావా?
అమ్మే అన్నీ ఉండయా?
ఏ ఏ పనానికి తూగు కూడా జిగారా.
అమ్మి అంతే ఆలకే చాలు. ఉచ్చు చాలు పరప ఉచ్చు చాలు.
చిలా చిలా అమ్మండి.
चार भाग पावणो रो.
వస్తావా సకాంత్?
वो निश्चित चार पावणो.
చిలావతి పడి.
वो तिलावती.
ఓమా కత్తెర దిలారు చడిరియా. अब तुमने प्लेस कत्ता फरिंग घाले ना.
घाट रे गाडी.
परभाती का नाही गुराय काय तू?
చాలు చాలు.
तू कतले जाणू दे माळी.
ఇటువైపు ఇంకా చాలా తక్కువ మంది ఉన్నారు. ఈ చెరువుకి ఇంకొక ఇది ఉంది అలుగు, అటైతే ఇంకా చాలామంది ఉన్నారు. అటు వెళ్ళడానికి కుదరక ఇటు నుంచి మనం వీడియో తీయాల్సి వస్తుంది. పొద్దున్న నుంచి చాలా చేపలు తరలించేశారు, ఎటు ఎటు వెళ్ళిపోయినాయి. ఈ వర్షాలు మరి ఇంకెప్పుడు తగ్గుతాయో ఏమో, ఇంకా 3 రోజులు చెప్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీ దగ్గరలో ఉన్న రైతులందరికీ సమాచారాన్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఎలాంటి సమాచారం కోసం రైతులను కొంచెం అప్రమత్తంగా ఉండమని చెప్పండి.